గ్రహిణి ఓ లాంఛనమైన జీవితం. ఒక గ్రామంలో సీత అనే యువతిని గొప్ప కుటుంబం పెంచుకుంది. సీత చిన్నప్పటినుంచి చదువులో ఎంతో జ్ఞానవంతురాలిగా ఉండింది. ఆమె తల్లిదండ్రులు ఆమెకు మంచి చదువు నేర్పించి ఆమెను సమాజంలో ఎంతో గౌరవంగా నిలిపేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కాలం కేటాయించినప్పటికీ సీతకు ఒక ముఖ్యమైన విషయం తెలిసింది. ఆమె జీవితం కేవలం చదువుతోనే పరిమితమవ్వదు. సీతకు పెళ్లి సమయం వచ్చేసరికి ఆమె తల్లిదండ్రులు మంచిగామరికమైన ఒక అబ్బాయిని, రామును, ఆమెకు తీసిపెట్టారు. సీత తన భవిష్యత్తు గురించి చాలా ఆలోచించింది. నేను ఈ అబ్బాయిని నచ్చించగలుగుతానా? నా కొత్త జీవితం ఎలా ఉండబోతుంది అని అనుకుంటూ సీత తనకు ఉన్న అనుమానాలను పక్కన పెట్టి మంత్రిసభలో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించింది. పెళ్లి తర్వాత సీత రామునితో కలిసి ఓ చిన్న ఊరిలో స్థిరపడింది. ఆమెకు గృహిణిగా తన కొత్త బాధ్యతలు అవగతం కావడమే కాదు, అతని కుటుంబాన్ని చూసినప్పుడు ఆమెకు అర్థమైంది జీవితంలోని అసలు సుఖం ఎలా జీవించాలో. రాముని పని చాలా కష్టంగా ఉండేది. అలాంటి సమయంలో సీత గృహిణిగా తన బాధ్యతలను ఎంత మంచిగా నిర్వహించాలో తెలుసుకోవడం ప్రారంభించింది. రోజంతా బంగారం, రాగి వస్త్రాలు, పిండి, అన్నం, నీళ్లు అన్నీ సీత చేతిలోనే ఉన్నాయి. ఇది సరళమైన పని కాదు. మేము అర్థం చేసుకోవలసింది, ఆమె పని రోజువారీ బద్ధకం కాదు, అది అంతా ఒక నైపుణ్యమే. సీత ప్రతిరోజు ఇంట్లో పనులను తన మనసులోని ఆలోచనలను సమర్పించేలా చేస్తుంది. సీత సమాజం, కుటుంబం, ఆత్మీయుల మధ్య ఉన్న అనురాగంతో ఆమె ఇల్లులో లేచి పనిచేస్తూ ఇంటి వాడుకలను మానసిక ప్రశాంతతతో చేస్తుంది. ఆమె గృహిణిగా చేసేది కేవలం పనులు మాత్రమే కాదు, ఇంటి బాధ్యతలు, కుటుంబాన్ని ప్రేమతో సంతృప్తిగా నడిపించడం కూడా. సీతకు గృహిణిగా ఉన్న సమయంలో చాలామంది ఆమెను చిన్నగా చూశారు. ఏమీ లాభం లేదు, ఇంట్లో కూర్చుని పనిచేస్తోంది అని కొందరు పలుకుతున్నారు. కాని సీత తన పనిని గర్వంగా చేసేది. నేను నా జీవితాన్ని కష్టపడి జీవించి నా కుటుంబాన్ని ఎంతో ప్రేమగా పోషిస్తాను అని తన హృదయాన్ని నమ్ముకుని ఆమె ముందుకు సాగింది. కొన్ని సంవత్సరాల తర్వాత సీతను ఇంట్లో మంచి గృహిణిగా మరియు ఆదర్శవంతురాలిగా చూస్తారు. రాముని బాగా సంతోషంగా జీవించడానికి ఆమెకు కృషి, ఆదర్శవంతమైన జీవితం అవసరమే. కాని సీత అది అంగీకరించింది. ఆమె ప్రేమ మరియు కష్టంతో ముందుకు సాగింది. గోచరాలు. ఈ కథ మనకు చాలా ముఖ్యమైన సూత్రాన్ని నేర్పుతుంది. అచ్చమైన కష్టపడి పనిచేస్తే అది ఎంత చిన్న పనైనా అది అంగీకరించడానికి ఎంతో గొప్పదిగా మారుతుంది. మన జీవితం కేవలం శ్రేష్టమైన పనులనో కాకుండా దయ మరియు ప్రేమతో చేసే పనులనే గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.